ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపక్షం కూడా గౌరవం ఇస్తుంది. ఆనాడు 10 ఏళ్లలో మీ 4 మంత్రులు హుస్నాబాద్కి రావడం ఇదే మొదటిసారి. మా పెద్దలు ఇంతకుముందే చెప్పినట్టు ఈరోజు ఉదయం కూడా మా గ్రంథాల చైర్మన్ గారు చెప్పినటువంటి విషయం, కాసు బ్రహ్మంది నుంచి మొదలుకుంటే కేసీఆర్ రాక ఇక్కడ హుస్నాబాద్ ప్రాంతానికి ఎవరు వచ్చినా దానికి ఒక విలువ, ఒక ప్రక్రియ జరిగింది. దాంట్లో చివరి ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు హుస్నాబాద్కి వస్తే ఏం చెప్పిండు, ఏం జరిగింది అనేది ప్రజలు నిర్ణయించిండ్రు. ఆ ప్రజలు నిర్ణయాన్ని బట్టి ఇక్కడ పరిపాలన సాగుతుంది. ఈ 10 ఏళ్ల కాలంలో నాతో సహా నా నాయకత్వం కావచ్చు, నా లీడర్ కావచ్చు, మా క్యాడర్ కావచ్చు, ఎవరు ఒక కార్యక్రమాన్ని పిలుపునిస్తే అర్ధరాత్రి భార్య పిల్లలతో బెడ్రూమ్లో నుంచి సహా మమ్మల్ని తీసుకొచ్చి కాలకృత్యాలు కూడా తీర్చుకునే అవకాశం లేకుండా కాలకృత్యాలు కూడా తీసుకునేటువంటి కసితో ఇవాళ మీరు క్యాంప్ ఆఫీసులో ఉండి సంబరపడ్డటువంటి నాయకత్వం మీది. ఇవాళ మీరు కార్యక్రమాలు చేస్తున్నా మీరే స్వయంగా అంబేద్కర్ కూడల్లో వచ్చి ముఖ్యమంత్రి దిష్టిబొమ్మతో సహా 2 నుంచి 3 సార్లు తగలబెట్టారు. ఆనాడు 10 ఏళ్లలో ఒక్క రోజైనా మేము కానీ మా ప్రతిపక్షం సంబంధించినటువంటి ఇతర పార్టీలు కానీ వారికి ఒక అవకాశం కల్పించిందా? ఇవాళ ఈ ప్రజాప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఒక ఉదాహరణ. ఎందుకంటే మీకు ఆ స్వేచ్ఛ కల్పించింది కాబట్టి ఇవాళ మీరు స్వేచ్ఛగా మీరు మాట్లాడగలుగుతున్నారు. ఆనాడు నేనుతో పాటు నా స్వయంగా కూడా ఇతర నాయకత్వం కూడా మా వాళ్ళు ఎవరు కూడా మీ మంత్రి అప్పుడున్నటువంటి రాష్ట్ర ఆరోగ్య ఆర్థిక శాఖ మంత్రి హరీష్ రావు హుస్నాబాద్కి వస్తే కనీసం వినతి పత్రం ఇస్తే కూడా తీసుకోలేనటువంటి సంస్కృతి మీ ఇవాళ. మా నాయకత్వం, మా మంత్రి ఇక్కడ ఉన్నటువంటి హుస్నాబాద్ ప్రజలు గెలిపిస్తే రాష్ట్రానికే పనిచేసే ఒక అవకాశం ఇచ్చినటువంటి హుస్నాబాద్ ప్రజానీకం ఎవరు వచ్చినా, మీ నాయకత్వం వచ్చినా ప్రజానీకం వచ్చినా వ్యక్తిగతంగా తానే వినతి పత్రం గేట్ వరకు వచ్చి తీసుకున్నటువంటి సంస్కృతి మాది. ఎందుకంటే దీంట్లో సగం ఈ 18 నెలల పీరియడ్ లో కూడా మీ పక్కనే ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, మీ పార్టీ నాయకత్వం కూడా కావచ్చు, ఇతర పార్టీలు కూడా అందరూ స్వయంగా చూసినటువంటి పరిపాలన మాది. కాబట్టి బేరీ చేసుకోండి, సతీబాబు గారు సహనాన్ని కోల్పోకుర్రి. అరెస్టులతో, అక్రమ అరెస్టులతో, అక్రమ కేసులతో మీ పక్కనటువంటి వాళ్ళతో 6-7 కేసులు పెట్టించి స్వయంగా ఆ కేసులు ఇప్పటికి కూడా మేము అటెండ్ అవుతున్నటువంటి విషయాలు మీ నాయకత్వం అడగని, మీకు తెలియకపోతే మీరు తెలుసుకునే ప్రక్రియ మాట్లాడండి. కానీ అవకాశం దొరికింది కదా, నన్ను మర్చిపోతారు. రాష్ట్రానికి నలుగురు మంత్రులు హుస్నాబాద్కి వచ్చి మా స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వాన్ని విప్పరించింది. ప్రజలు ఒక చర్చ చేసుకుంటారు. ఇంజనీరింగ్ కాలేజ్ మంచి జరుగుతుంది, మెడికల్ కాలేజ్ విషయం జరిగింది, పీజీ కాలేజ్ జరగబోతుంది, ఎల్లమ్మ చెరువు పనులు అవుతున్నాయి, రోడ్లు పనులు అవుతున్నాయి, మహాసంతం కాని పనులు రేపు మాపు జరగబోతున్నాయి, ఇట్లా దేవాలయ అభివృద్ధి చెందుతున్నాయి, అనేక విషయాల్లో ముందుకు వెళ్తుంది హుస్నాబాద్. ఇక్కడ వ్యక్తిగతంగా లాభం జరుగుతుంది, రేపు మాపు ఇండస్ట్రీలో కూడా జరిగే అవకాశం ఉంటుంది అని చెప్పని ఒక భావంలో మీకు వ్యక్తిగతంగా ఎక్కడ హుస్నాబాద్లో తావు ఉండదు అనే ఒక అవకాశం మీరు భవించి మీరు మాట్లాడుతున్నటువంటి సహనం కోల్పోతున్నటువంటి విషయాన్ని మీరు ఒక సరి చూసుకోండి. మీరు మాట్లాడినటువంటి తీరు మీరే చూసుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు పోయినటువంటి ఒక ప్రాంత అభిప్రాయం వ్యక్తిగతంగా మీ పేరు ఉండే ఉండొచ్చు, ఆ వ్యక్తిగత ఉన్నటువంటి అభిప్రాయం కూడా పూర్తిగా కోల్పోవద్దని చెప్పని ఇవాళ ఉన్నటువంటి మీకు కొంత సహనం అవసరం. ఎందుకంటే మేము 10 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉండి కొట్లాడినా మీ కనీసం 18 నెలలైనా కూడా మీరు మాపైన ఉన్నటువంటి విమర్శలు వ్యక్తిగతం దావాకు వచ్చిందంటే కూడా మీ సహనం ఎంతవరకు కోల్పోయింది? అధికారం లేకపోతే ఇవాళ మీ ముందట ఉన్నటువంటి పోలీస్ బండ్లు కావచ్చు, ఇవాళ పోలీసు సమస్య పెట్టకపోయినా అధికార ముక్కు నీలకాయ రాయగల జిల్లా మీరు కనుక మీ నాయకత్వం కూడా మమ్మల్ని నిరూపించే అవకాశం ఉంటే నిరూపించుకునే ప్రక్రియ చేపట్టచ్చు. మాకు అవకాశాలు లేవు, మాకు ఆ ఉద్దేశాలు లేవు. మాకు ఒక అవకాశం వచ్చింది, ప్రజలు మాకు ఒక అవకాశం కల్పించింది కాబట్టి ఆ అవకాశాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకుంటాం. మాట్లాడడానికి కూడా మీలాగా పోగేసుకొని మందబలం ఉన్నట్టు వీడియోలు, ఫోటోలు, ఫ్లెక్సీలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రజలు మాకు ఒక అవకాశం ఇచ్చింది కాబట్టి ఇక్కడ ప్రజానికానికి మేము వ్యక్తిగతంగా ఎవరికి వారికి మాకు ఉన్నటువంటి పనుల రూపంలో మేము ప్రజానికానికి అందుబాటులో ఉండడానికి పరిమితమై ఉన్నాం కాబట్టి వేరే ఉద్దేశాలతో మీ మీద ప్రెస్ మీట్లు పెట్టి పత్రికా వాళ్ళ విలేకరుల సమయం కానీ మా నాయకుల సమయం కానీ వృధా చేయాల్సిన అవసరం లేదు. ఆ ఉద్దేశంతోనే వ్యక్తిగతంగా వీడియో పెట్టాల్సి వస్తుంది కాబట్టి మీరు మాట్లాడుతున్నటువంటి మాతా శిశు ఆసుపత్రి మీరు సమయకాలంలో కానీ, ఏసీబీ ఆఫీస్ కానీ, మాతా శిశు కానీ, మన ఉన్న ఎల్లమ్మ చెరువు కట్ట కావచ్చు, లేకపోతే ఆర్ఎంబీ ఏఈ ఆఫీస్ కావచ్చు, లేకపోతే మీరు మాట్లాడుతున్నటువంటి పాలిటెక్నిక్ కాలేజ్ విషయం కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజ్ విషయంలో కావచ్చు, ఇప్పుడున్నటువంటి మెడికల్ కాలేజ్ విషయంలో కావచ్చు, లేకపోతే పీజీ కాలేజ్ విషయం కావచ్చు, ఇవన్నీ 10 ఏళ్లలో మీకు చేసే అవకాశాలు వచ్చినాయి కదా. మీ సమకాలంలో మీరు చేసే అవకాశం ఉంటే మాకు ఇవాళ అవకాశం ఎన్నుకుంటుండే. మీరు 10 ఏళ్లలో పూర్తి చేసే ప్రక్రియ మీ కాలంలో మీరు పూర్తి చేస్తే ఎవరు అడిగే వాళ్ళు ఉన్నారు కదా. మీరు కాలపరిమితి మించిపోయిన తర్వాత కూడా పూర్తి చేయకపోతే మీరు చేసినటువంటి పనులు మేము పూర్తి చేసి ఇవాళ చేస్తే మేము పూర్తి చేస్తామని చెప్పుకున్న దాఖలు కూడా మాకు ఇప్పుడు మేము చేసుకోలేదు. ఇదే మున్సిపాలిటీలో, ఇదే హుస్నాబాద్లో కూడా మున్సిపల్ క్లోజింగ్ సమయంలో కూడా మీ పేరు తీసి గౌరవప్రదమైనటువంటి మంత్రిగా హోదాలో ఉన్నా కూడా మీ పేరు తాను తెలిసి మీరు చేసినటువంటి ఈ బిల్డింగ్ అనేది చేసి చెప్పారు కానీ వ్యక్తిగతంగా తాను చేసినట్టు కూడా ఎక్కడ చేయలేదనే అనే మాటను కూడా మీరు వీడియో తెప్పించుకొని చూసుకోవచ్చు. లేకపోతే మీ వీడియోలో ఉన్నటువంటి వ్యక్తులను కూడా అడిగి తెలుసుకోవచ్చు. మీలో ఉన్నటువంటి సగం మనుషులు ఇవాళ మా కార్పొరేట్ కానీ, మా క్యాంప్ ఆఫీస్ విషయంలో కానీ, ఎమ్మెల్యే మినిస్టర్ కాలేజ్లో కానీ సగం మంది వచ్చి ఛాయలు, బిస్కెట్లు అన్ని తాగి వాళ్ళకి అవసరమైనటువంటి పనులు కూడా తీసుకొని పోతున్నారు. కానీ 10 ఏళ్లలో ఏనాడు కూడా వ్యక్తిగతమైనటువంటి పనుల విషయంలో కానీ, పార్టీ విషయంలో కానీ తప్ప మీ దగ్గరికి ఏనాడు మా కాంగ్రెస్ నాయకులు వచ్చింది లేదు, ఆ దాఖలు చేసింది లేదు. కానీ ఇవాళ మా నాయకత్వంలో మీ నాయకత్వం కూడా వచ్చి ఇక్కడ మా దగ్గర పనులు చేయించుకొని పోతున్నా కూడా ప్రజానీకానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్య పద్ధతిలో ఏది జరగాలో అదే జరుగుతుంది తప్ప వ్యక్తిగతంగా ఎవరు దశ లేదు. ఇవాళ లేని సంస్కృతి మీరు ఇక్కడ స్థానికంగా మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ ఉనికి కోల్పోతున్నారు, మీ సహనం కోల్పోతున్నారు. కాస్త మీలో ఉన్నటువంటి 10 సంవత్సరాల్లో ఏదైతే ప్రజానీకం సతీష్ బాబు మంచోడే అని ఒక పేరైతే భావన ఉండే, కానీ సమర్థుడు కాదని ఒక భావన ఉండే, ఆయన అది కూడా మీరు ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాట మాట్లాడి సహనం కోల్పోయి మంత్రి గారిని వ్యక్తిగతంగా విమర్శలు చేస్తే మాత్రం ఊకునే లేదని చెప్పని చెప్తున్నాం.